హిందూ సేవా సమితి వాళ్ళు ఏదైతే ఆనవాయితీగా వస్తున్నటువంటి ముఖరం చౌరస్తలో ఏర్పాటు చేసిన వేదిక దగ్గర జరిగినటువంటి దురదృష్టమైన సంఘటన కాంగ్రెస్ పార్టీ వాళ్ళది ఎలా ఉందంటే నేను వేరే శాస్త్రం చెప్తాను మళ్ళీ దాన్ని వేరే రకంగా భావిస్తారు కాబట్టి వాళ్ళే కాంప్లికేటెడ్ చేస్తారు వాళ్ళే మళ్ళీ పోయి నిన్న ఏదైతే మాజీ శాసనసభ్యులు నడిపే దివాకర్ రావు గారి మీద వారి అనచరులు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇవ్వడం దివాకర్ రావు గారు రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు చేసినని ఏదైతే మాట్లాడినారో బీఆర్ఎస్ పట్టణ పార్టీగా పూర్తిగా దాన్ని ఖండిస్తూ అక్కడ జరిగినటువంటి సంఘటన అంటే నేను వీడియోలలో చూసిన అక్కడ ఉన్నటువంటి సోదరులు చెప్పిన దాన్ని బట్టి ముందు కార్యక్రమాలు ఇరవై ముప్పై నిమిషాలు అయిన తర్వాత శివాజీ మహారాజు గారికి దండ చేయడం అలాగే టెంపర్ వైర్ దానికి ఇనగ్రేషన్ చేయడం అవన్నీ జరిగిన తర్వాత మాజీ శాసనసభ నడపల్లి దివాకర్ రావు గారు మాట్లాడుతూ ఏదైతే పూర్వం నుంచి మంచిర్యాల పట్టణంలో ఏ పండుగ వచ్చినా ఏ నిమజ్జనం వచ్చినా ఏదొచ్చినా శాంతి భద్రత విషయంలో ఏ ఒక్క సంఘటన కూడా జరగలేదు కానీ ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి నిమజ్జనం కానీ దసరా కానీ కొన్ని సందర్భాలలో దురదృష్టమైన సంఘటనలు దాడులు జరుగుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అలాంటి సంస్కృతి మన దగ్గర ఉండకూడదు దాడులు జరగకూడదు అని చెప్పేటి తెలిసే తెలియజెప్పే సందర్భాలలో ఏ ఒక్క పార్టీనో ఏ ఒక్క వ్యక్తినో ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి వ్యాఖ్యలు కావాయి సమాజం మొత్తానికి బాగుండాలని కోరుకునేటువంటి దివాకర్ రావు గారు మనసులో బాధ కలిగి ఇలాంటి అయితే బాధేస్తుంది ఇంకోసారి జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికార పార్టీగా మీ పైన ఉన్నది సేమ్ టైం భద్రతలు కాపాడాల పావలసిన గౌరవ డిపార్ట్మెంట్ పోలీస్ పైన ఉన్నదని చెప్పబోయే సందర్భాలలో అక్కడ రా కాంగ్రెస్ నాయకులు వచ్చి ఆ ప్రసంగాన్ని అడ్డుకోవడం అంటే టీవీలలో కానీ వాట్సాప్లలో కానీ సోషల్ మీడియాలో అందరు చూసినారు ఎందుకంటే నాలుగు సార్లు ఎమ్మెల్యే మీరు అవునన్నా కాదన్న ఈ నియోజకవర్గ ప్రజల ఆశీసులతోని తండ్రి కన్నా ఎక్కువ వయసు ఉన్నటువంటి తండ్రి లాంటి ఉన్నటువంటి మీద అలా చేయడం అనేది దురదృష్టకరమని మరొకసారి తెలియజేస్తూ మా ఉద్దేశం పగ వాళ్ళను కూడా ప్రేమించే తత్వం ఉన్నటువంటి దివాకర్ రావు గారి నాయకత్వంలో నిరంతరం ప్రజల కోసం శ్రేయస్ కోసం శాంతి కోసం పాటుపడే బీఆర్ఎస్ పార్టీగా ఇక్కడ డెఫినెట్లీగా ప్రతిపక్ష పార్టీగా మీరు ఏమైనా తప్పులు చేస్తే ఎత్తి చూపెట్టవలసిన బాధ్యత మా పైన ఉన్నది తప్పును సరిదిద్దుకోవాల్సింది పోయి తప్పు మీద తప్పు మీరే చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే అధికారంలో ఉన్నది మీరు ప్రతిపక్షంలో ఉన్నది మేము ఏ రోజు కూడా గౌరవ శాసనసభ్యులు ఆ మధ్యలో చెప్పారు మేము రెండు మూడు ప్రోగ్రాములు చేస్తే ఎమ్మెల్యే గారికి ఆరోగ్య పరిస్థితుల వల్ల ఓ రెండు మూడు రోజులు అప్పుడు రాలేక వారం పది రోజులు రానేటువంటి సందర్భాలలో మేము ఎక్కడ కూడా ప్రభుత్వానో పార్టీనో ఏదైనా లే అధికారుల దగ్గరికి పోయే పనులు చేయమని చెప్పినాం ప్రతిపక్ష నాయకులుగా ఎవ్వరికైనా ఇవాళ గౌరవ్ కేసీఆర్ గారికి మంచిగా లేకపోతే కే రేవంత్ రెడ్డి గారు మందులు మందులిచ్చాడు మేము కూడా పలు సందర్భాలలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఆరోగ్యం బాగుపడాలని బాగుండాలి అలాగే ఈ నియోజకవర్గ ప్రజలకు మంచి చేయాలని పలు సందర్భాలలో మా వందర మా వాళ్ళు అందరూ అన్నారు గౌరవ శాసనసభ్యులు కూడా మాజీ శాసనసభ్యులు కూడా తెలియజేసినటువంటి సందర్భం ఎందుకంటే వారు ఒక సందర్భంలో వేరే మాట్లాడినారు కాబట్టి దానికి నిదర్శనంగా చెప్తున్నాం మరొకసారి కూడా వారు బాగుండాలని కోరుకుంటున్నాం కానీ ఈ నియోజకవర్గంలో ఈ మంచిర్యాల పట్టణంలో ముఖ్యంగా పదే పదే ఒకటే పార్టీ మీద దాడి ఎదురు దాడి చేయడం పనులు చేయలేక ఎక్కడ ఉన్నా చేసిన కొంగలు అక్కడనే లెక్కల మేము సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి సార్లు ఫోన్లలో చెప్పినను కూడా ఒక్క పని చేయలేదు చేత ఈ మున్సిపాలిటీ పోలీసు కరెంటు రెవెన్యూ ఉన్నటి విషయంలో బాగానే చేసిండు దాంట్లో డౌట్ లేదు ఎక్కడ కూడా ఆటంకాలు లేకుండా చేసిండు కానీ మున్సిపాలిటీ పరంగా మాత్రం ఫుల్ ఫెయిల్యూర్ ఎక్కడ ఏ వాడలో చూసినా ఇప్పటికి కూడా బొందలు అవి అన్నీ ఉన్నాయి దాని సందర్భాలలో శాంతి భద్రతల విషయంలో గౌరవ శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు వారొక సీనియర్ ఇక్కడ మంచిరాల పట్టణంలో వారి సలహాలు సూచనలు ఇవ్వవలసిన అవసరం తన పైన ఉన్నది స్వీకరించవలసిన మన పైన కూడా ఉన్నది కాబట్టి అవి తట్టుకోలేక అక్కడ చాలా మంది ఉన్నారు బీజేపీ వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు ఉన్నారు మీకే అంత ఆక్రోశం ఎందుకు వచ్చిందో అర్థం కాలేదు మీ మీ హాయంలో రెండు సార్ల దాడులు జరిగినాయి ఇక జరగకుండా చూడాల్సిన బాధ్యత మంచిరాల ప్రజల మీద ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉందని గవర్నమెంట్ మీరున్నారు కాబట్టి మీ పైన అంటారు రేపొద్దులు ఇంకోళ్ళు ఉంటే ఇంకోళ్ళు అంటారు ఇంకా వేరే టోళ్ళని అనలేం కాబట్టి నూటికి నూరు శాతం మహా శివరాజు శివాజీ మహారాజు లేకపోతే హిందువుల మీద దాడి హిందువుల మీద రెచ్చగొట్టి హిందువులు దివాకర్ రావు గారి కన్నా ఎక్కువ హిందువు ఎవరున్నారని నాకు తెలకా అడుగుతా మాకన్నా ఎక్కువ ఎవరు హిందువులు ఉన్నారు ఇక్కడ అందరం హిందువులే మీరు హిందులే మేము హిందులే అందరూ హిందులే మతాలను గౌరవించే దానిలో మొదటి స్థాయిలో గౌరవ శాసన సభ్యులు మాట్లాడిపోయి దివాకర్ రావు గారు మాజీ సభ్యులు ఉంటారు దానిలో డౌట్ దాని తర్వాత కూడా నేనున్నా మీరున్నారు అందరం ఉంటారు అంతేగాని హిందువులకు వ్యతిరేకం హిందువులంతా దాడి చేస్తారు ఎవరు దాడి చేస్తారు ఎవరి మీద చేస్తారు దేనికి చేస్తారు హిందువులు ఎవ్వరు దాడి చేయరు మీ మానసిక మానసిక పరిస్థితి ఎవ్వరు ఉండద్దు మేమే ఉండాలని ఏదైతే ఉండదో ఆ పరిస్థితులకు వెళ్ళి బయటపడండి సమాజానికి మంచి చేయండి ఎవ్వరి పండగలైనా గౌరవించే తత్వం ఉన్నటువంటి నడిపల్లి దివాకర్ రావు గారి మీద మీరేదో బుర్రదల్లే చెయ్యాలనుకుంటే మీకే మైనస్ అయితే తప్ప ఇంకొకరికి కాదు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పట్టణ పార్టీగా గౌరవ బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరి తరఫున ఒకటే తెలియజేస్తున్నాం మీరు ఎన్ని బురద కార్యక్రమాలు చేసినా మేము తాను కడుక్కుంటా ఆ బురద మీకే అంటు తప్ప మాకు అంటదు మీరు ఎన్ని పనులు చేయకపోతే ఆ పనులను వెంటాడి పనిచేయించే బాధ్యత ప్రజల తరఫున మేము తీసుకుంటామని తెలియజేస్తాం నిన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మా మాజీ శాసనసభ్యులు పెద్దల మీద రావు గారి మీద హిందూ తత్వాన్ని రెచ్చగొడతాననే ఒక కేసు పెట్టడం జరిగింది ప్రజలకు ఏం జరిగింది అనేది ప్రజలకు వాస్తవంగా పూర్తిగా వివరాలు తెలియదు ఏదైతే హిందూ ఉత్సవ కమిటీ కొన్ని సంవత్సరాలుగా మంచి వాళ్ళ ఆనువాయితీగా ప్రతి సంవత్సరం దసరాకి అనుకోండి వినాయక చవితికి అనుకోండి హిందూ హిందూ ఉత్సవ కమిటీ ద్వారా ఎలాంటి పార్టీలకు సంబంధం లేకుండా అన్ని పార్టీ వాళ్లను ఆహ్వానం తెలుపుతూ ఉత్సవ కమిటీ ఏదైతే హిందూ వాళ్ళకు ఉత్సాహించుకుంటూ వాళ్ళకు నింబర్లు ఇచ్చుకుంటూ పంపడం ఆహ్వానం పలకడం జరుగుతుంది అట్లాగే అక్కడికి వెళ్ళి ఎక్కడైతే శివాజీ గారి విగ్రహం ఆడ పెట్టడం జరిగింది శివాజీ విగ్రహాన్ని వాళ్ళు ఎనగ్రేషన్ చేయాలంటే అక్కడ ఏదైతే డీసీపీ గారిని చేయమని చెప్పడం జరిగిందట డీసీపీ గారు వీలు రాలేదు మున్సిపల్ కమిషనర్ గారు చెప్తే అర్థం రాలేదు అక్కడ నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి అక్కడ అన్ని పార్టీల నాయకులు ఉన్నారు కాబట్టి ఒక గౌరవంగా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే గారిని ఎనగ్రేషన్ చేయమని చెప్పడం జరిగింది దానికి దివాకర్ రావు గారు దాన్ని ఎనగ్రేషన్ చేయడం జరిగింది అట్లాగే అన్ని పార్టీల వారు పూలమాల వేయడం జరిగింది అట్లాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఏదైతే శివాజీ గారికి పూలమాల వేయమంటే వాళ్ళు దాన్ని నిరాక నిరాకరించడం దురదృష్టకరం ప్రతి హిందూ బిడ్డ శివాజీ గారిని అవమానించిన కాంగ్రెస్ నాయకులకు మీరందరూ బుద్ధి చెప్పాలి ప్రతి హిందూ మంచిరాల్లో ఉన్న హిందూ కమిటీ వాళ్ళు ప్రతి హిందువు ప్రతి హిందువు పుట్టిన ప్రతి వ్యక్తి అలాంటి దుర్మార్గులను క్షమించద్దు అని నేను అడుగుతున్నా ఈరోజు శివాజీని అవమానించిన వాళ్ళు హిందువుగా బిడ్డగా ఉట్టి శివాజీని అవమానించుడంటే ఎంత దురదృష్టకరం మీరు అక్కడ మత కళలను సృష్టించింది మీరు పెద్దలను అవమానించింది మీరు మీరు దండేయకుండా మా ఎమ్మెల్యే గారు శివాజీ విగ్రహం పెడతాడు ఆ శివాజీ విగ్రహానికే మేము దండేస్తామంటే మీ అహంకారం ఎటు పోతుంది మీ అహంకారం మతం ఎటు పోతుంది మీ రాజకీయం ఏదైతే పలుకుబడి ఉన్నదో ఇది ప్రజల మీద చూపిస్తే ఇది సిగ్గుసేటు అని ఇదంతా చూసి మా నాయకులు అక్కడ మాట్లాడేటప్పుడు ఏదైతే ఆయన రాజకీయ ఉద్దాండు నువ్వు ఆ రాజకీయ ఉద్దాండు మాట్లాడుకుంటూ దివాకర్ రావు మాట్లాడుతుంటూ ఏదైతే శివాజీ ఉన్నారో శివాజీ అవమానించితే ఇది మన హిందువులకు సాంప్రదాయం కాదు ఇది మంచి సాంప్రదాయం కాదు విన శివాజీకి దండే లేదు ఒకటి అట్లాగే పెయిన సందర్భంలో హిందూ ఉత్సవ కమిటీ వాళ్ళు చేస్తా అంటే ఏదైతే హిందూ ఉత్సవ కమిటీ జెండలు కానీ తోరణాలు కానీ పెడితే అదే కాంగ్రెస్ నాయకులు ఆ జెండలు తోరణాలు తీసి వేరే కమిటీ పెట్టి అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసిందంటే మీకు ఎంత అహంకారం ఉంది అనేది ఒకసారి ప్రజలందరూ గమనించారు హిందూ మిత్రులారా మీరు అందరూ గమనించండి వీళ్ళ పోకట ఏ విధంగా ఉందో మీరు గమనించండి అది కూడా దృష్టిలో పెట్టుకొని పెద్దలు కాబట్టి ఒక డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తి కాబట్టి ఒక మార్గదర్శకుడు కాబట్టి అతనికి అనే అర్హత ఉన్నది ఎట్లా పోవాలి ప్రజలకు ఎట్లా ఉండాలి ఒక మంచి మంచిర్ల మంచి మంచిన మనం ఏ విధంగా ఉండాలి మంచి మంచి ప్రజలకు మనం ఎంత అనుసంధానంగా ఉండాలి అనేది ఇన్ని సంవత్సరాల జీవితంలో నీ వయసు వచ్చి ఏదైతే అక్కడ తూమ్ల నరేష్ అక్కడ టౌన్ ప్రెసిడెంట్ ఉన్నాడో దివాకర్ రావు గారి మైకు దిగ లాక్కోవడం అనేది ఇది దురదృష్టమైన విజయం ఇది అందరూ హిందువులు సిగ్గుపడాల్సిన అవమానపడాల్సిన సమస్య మీకు సూచించిండు తోరణాలు తీసిండ్లు మీరు కాదా ఈరోజు దండే లేదు విగ్రహానికి మీరు కాదా అదే రోజు అది దీనికంటే ముందు పెయిన సేమ్ వినాయక చవితి రోజు దగ్గుల మధును ఇక్కడ దాడి చేయడం జరిగింది అంతకుముందు కూడా దాడిలు జరిగినాయి వినాయక చవితిలో సందర్భంగా ఇలాంటి సందర్భాలు జరగద్దు రౌడీ రాజకీయాలు అనేది చేయొద్దు గుండా రాజకీయాలు అనేది చేయద్దు ఒక మంచి సంస్కారంగా ఒక హిందువుగా అందరం కలిసిమెలిసి పని చేయాలి అనే ఉద్దేశంతో సంభాషణ చేస్తే ఏదైతే ఈ తోరణాలు కూడా తీసిండ్లు అంటే దొంగలు దొంగలు అంటే భుజాలు ఉనుక్కున్నట్టు మీకేమచ్చింది ఏ వ్యక్తి పేరు తీసిండ్లు మీరు అని చెప్పిండా దానికి అర్థమేంది మేము తీసినాం అనేది మీ అహంకారమే కదా మీరు వచ్చి బైకు లాక్కున్నారంటే నీ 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 వయస్ ఎంత దివాకర్ రావు డెబ్బై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాల పైబడి రాజకీయ జీవితం నీ రాజకీయ జీవితం ఉన్నంత వయసు లేదు నువ్వు ఏదో షో చేయాలనే ఆలోచనతో అన్ని ఐదు పార్టీలు మారి ఎక్కడ కనీస స్థానం లేకుంటే టీఆర్ఎస్లు ఉన్నావు బీజేపీలు ఉన్నావు కాంగ్రెస్లు ఉన్నావు వైఎస్ఆర్సీపీలు ఉన్నావు ఎక్కడ నీకు ఏ ఒక్కళ్ళు నీకు స్థానం ఇయ్యలే ఇక్కడ దివాకర్ రావు గారి దగ్గర కూడా నేను పెట్టుబడి పెడతా పెట్టుబడి పెడతా అని ఇంతకుముందు చెప్పడం జరిగింది ఎక్కడ పెట్టుబడి పెట్టినా మా దివాకర్ రావు గారు అలాంటి చేయడానికి ఒప్పుకునే వ్యక్తి నువ్వు అక్కడ ఏదో సృష్టించి ఏదో చేసి మొన్న నువ్వు కొత్త కొత్త దేశాలు చేసి కొత్త కొత్త పోతే మీ సారు నిన్ను ఎంత అవమానం చేస్తే ఏం చేస్తే దీని ఏదో నువ్వేదో కవర్ చేసుకోవాలని ఒక దురుద్దేశంతో నువ్వు ఈరోజు డ్రామా సృష్టించినావు ఏంది నీ స్థాయి ఏంది నీకు ఎంత వయసు ఆ పెద్ద ఆయన కొడుకు వయసు నీకు కొడుకు వయసు అంత లేవు నువ్వు ఎత్తి కుదావు మంచిన పట్టణ ప్రజలు దయచేసి గమనించండి అసలు ఎట్లా మత కళలను సృష్టించే వ్యక్తులు వాళ్ళ దివాకర్ రావు గారా ఒక్కసారి ఒక్కసారి కనీసం చిన్న వార్డు చూడ తప్పుడు మాట మాట్లాడని నాయకుడు దివాకర్ రావు అలాంటి నాయకుడిని ఒక్క నాయకుడిని ఒకసారి చూపించండి ఆయన పిచ్చి పిచ్చి మాట్లాడతానంటరా ఎక్కడ పిచ్చి మాట్లాడేళ్ళు మీకు ఒక బుద్ధి ఒక యువతను మంచిదారిలో అని చెప్పడం ఆయన సూచించే అర్హత ఉన్నది ఆయన ఏజీకి ఉన్నది ఆ గౌరవం ఉన్నది ఇట్లా చేసుకోగలని మంచి చేయాలి మన మంచి మంచిలే అలా వేరే రకంగా పోతుందని సూచించినందుకు దాన్ని మేమేం ఏం చెప్పాలి మా ఇజ్జత్ ఎక్కడ పోతుంది మేమేం అందరూ మమ్మల్ని అవమానంగా చూస్తారని దాన్ని సృష్టించి ఒక కేసు పెట్టి దాన్ని ఒక చేసే ఇంత ఇంతకంటే దుర్మార్గమైన విషయం మీరు శివాజీని ఎప్పుడైతే అవమానించినో మీరు హిందువేనా మీరు ఫస్ట్ మీరు మీ మీద చేసుకోండి హిందూ ప్రజలారా దయచేసి హిందూ బిడ్డలారా మీరు శివాజీని ఏదైతే జై భవాని జై శివాజీ అంటే కనీసం మనిషికి ఉత్సాహం వస్తుంది అది చూడ మర్చిపోయిండు శివాజీని ఏ రకంగా మీరు శివాజీని అంటారు శివాజీని అనే అర్హత మీకున్నదా మీరు ఎట్లా అవమానిస్తారు మీరు దండలు ఎట్లయ్యరు ఇంకొకటి మీరు గతంలో చూడ వెంకటేశ్వర టాకి చౌరాస్తలో బీసీ బిడ్డలను అవమానించండి మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు బీసీ బిడ్డలకు అవమానం చేసిండ్రు అది నాలుగు రోజులు గడవక ముందే ఏదైతే హిందూ సమాజాన్ని ఎటు ఎటుపోతా మీ రాజకీయం ఆ రోజు మొత్తం ఏదైతే బీసీ బిడ్డల కుల వృత్తుల విగ్రహాలు ఉన్నాయో అవన్నీ ధ్వంసం చేసి కూలగొట్టి మొత్తం నాశనం చేసిండ్రు అంటే బీసీలారా లారా ఉన్న బీసీలారా లారా మీరు అందరూ ఆలోచించండి కాంగ్రెస్ పార్టీ బీసీలను అనుకోదక్కుతుంది వాళ్ళ ఆలోచన మీదికి ఎంతో బీసీలు నటిస్తే లోపల ఏం జరుగుతుంది బీసీలను ఎందుకు అవమానపరిచే విగ్రహాలను కూడగొట్టాలి హిందువులను ఎందుకు దాడి హిందువుల మీద అవమానం చేయాలి అక్కడ ఒక పెద్ద మనిషి చెప్తే పెద్ద మనిషి మీద దాడి చేస్తారా ఇదేనా మీ సంస్కృతి అసలు ఎటు పోతుంది కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కాంగ్రెస్ పార్టీలో ఎంతో మంది అన్నలు అక్కలు చెల్లెళ్ళు అందరూ సేవ చేసిండ్రు మీరు మీకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చేంత వరకు ఇక్కడ ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు గారు గెలిచేంత వరకు మీరు ప్రతి నాయకుని ప్రతి బిడ్డను ప్రతి కాంగ్రెస్ కార్యకర్తను మన స్ఫూర్తిగా పనిచేసిండు ప్రతి ఒక్కళ్ళు నాకు నాకు అందరితో సంబంధాలు ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు చెప్పుకుంటాను నాకు వాళ్ళని ఈరోజు తుంగలో దొక్కుతాం ఒక్కరిద్దరు ఇదే నా మీ న్యాయం మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు లేరా రోజు కొంతమంది దివాకర్ రావు సార్ దగ్గరికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళను వాళ్ళు చెప్పినట్టు చేయకుంటే కేసులు పెడతామని భయపట్టిస్తానని కొంతమంది పెద్దలు చెప్తారు ఆ విషయం ఏంది ఎవరు అనేది పెద్దలు చెప్తారు ఇంటికి వచ్చి చెప్పుకోవడం జరిగింది అంటే కాంగ్రెస్ వాళ్ళని కూడా కేసులు పెడతామని బెరు ఇదే ఇదేనా మీ సంస్కృతి కేసులేనా ఓకే రైట్ శివాజీ గారిని అవమానించితే శివాజీ గారికి దండేయక ఈ చేత మీరు కేసులే పెడతామని చేస్తాను కదా బీసీ బిడ్డలను అవమానిస్తే మీరు కేసులే పెడతామని ఉంటాను కదా శివాజీని అవమానించినందుకు కేసే పెడితే ఇంకా మూడు సంవత్సరాలు మీరు ఉంటారు మేము ప్రతిరోజు శివాజీ గారిని అవమానించిన ప్రతి దుర్మార్గుని మేము అంటనే ఉంటాం హెచ్చరిస్తూనే ఉంటాం మీరు ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి ఈ రోజు నుంచి నేను ప్రతి రోజునే అవమానించుతా శివాజీ గారిని అవమానించిన ప్రతి ఒక్కసారి మూ పదకొండు వందల యాభై కేసులు నాయన పెట్టుకోవాలి అంట ప్రతి ప్రతిరోజు పెట్టుకోండి ఎన్ని పెడతారు కేసులు ఏం చేస్తారు మీరు చేసేది గుండా ఇజాం కాదు అది రౌడ్ ఇజాయం కాదా మీది ఇంతమందిని బెదిరిస్తారు అసలు ఎటు పోతుంది సమాజం అరే సేవ చేయండి అని చెప్తున్నాం మంచి చేయండి అని చెప్తున్నాం ఎవరిని బెదిరిస్తారండి ఇది దుర్మార్గం ప్రేంసాగర్ రావు గారు సార్ మీకు చెప్పిండా ఇట్లా చేయమని మీ నాయకులే చెప్పిందా ప్రేమ్సాగర్ రావు గారి మన్నలు పొందాలని కదా నువ్వు చేసేది నువ్వు ఏం చేసినా సాగర్ రావు గారు ఏం చేయాలో ఆయనకు తెలుసు ప్రేమ్సాగర్ రావు సార్ దగ్గర నేను చేసిన ఆయనకు అందరు తెలుసు నీ డ్రామా తెలుసు నీ కథ తెలుసు నువ్వు ఏం చేస్తానో తెలుసు నువ్వు ఏం వడతానో అన్నీ తెలుసు సార్కు ఇంకోటి ప్రేమ్సాగర్ రావు గారు మేమేదో ప్రతిపక్షాలు ఏదైతే ఆరోగ్యం మధ్య లేకుంటే అన్నామని సందర్భం ఎట్టి దయచేసి అలాంటి తప్పుడు మాటలు మాట్లాడుకోవద్దు ఆయన మాకు తండ్రి లాంటి వయసు ఉన్నాడు తండ్రి లాంటి వాడు మేము చూడ ప్రేమసాగర్ రావును గౌరవిస్తాం ప్రేమిస్తాం ప్రేమసాగర్ రావుకు ఆరోగ్యం మంచిగా లేకుంటే మీకంటే ఎక్కువ మేము తపన పడ్డాం అది మనసాక్షి కర డ్రామల చేసుడు కాదు మనసు నుంచి రావాలి భగవంతుడు ఆయుర ఆరోగ్యాల భగవంతుడు ఆ సార్ని మంచిగా చూడాలి ఐదు సంవత్సరాలు ఆయన సేవలు ప్రజలకు అందాలి ప్రజలు నమ్ముకొని సార్ని గెలిపించింది ఆయనకు మంచి జరగాలని కోరుకుంటాం తప్ప మేము ఈ దుర్మార్గమైన ఆలోచన ఈ నిక్ర నికృష్టమైన మాకు ఆలోచన ఉండదు ఈ దుర్మార్గం చిల్లరి పనులు మేము చేసుకోవడం మాకు జాత కాదు శివాజీ గారి విషయం అడ్డు పెట్టుకుని చేస్తే మేము ఖచ్చితంగా దేనికైనా హిందూ బిడ్డగా మేము పోరాటానికి సిద్ధంగా ఉంటాం నువ్వు ఏదైతే తుమ్ముల నరేష్ గారు మీరు గుర్తు పెట్టుకోవాలి మీ ఏజ్ని మీది మీ స్థాయిని మీరు గుర్తు చూసుకొని మెదలాలని నేను కోరుకుంటున్నాను